రైతు బంధువులకి నమస్తే. ఇంక ఈరోజు 27వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం ఆదివారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే ఇప్పటికి 850 రూపాయలు అయితే పడింది. 850 రూపీస్ టాప్ అయితే పడింది. ఇంకా మంచి క్లాసులు కలర్ ఉండే షైనింగ్ ఉండే కాయలు అయితే ఇంకా చాలా మండీలు అయితే ఉన్నాయి. చూద్దాము, ధర అయితే 1000 రూపాయలు దాటి 1200 పైన వెళ్తుందా లేకపోతే 1200కే స్టాప్ అవుతుందని చూద్దాము. ఇంకా అటు కలికిరి చూసామంటే కలికిరి 200 నుండి ప్రారంభమై 600 రూపాయలు టాప్ అయితే పడింది. కలికిరి 15 kilo box 600 rupees top అయితే పడింది. అటు అనంతపురం చూసామంటే అనంతపురం 15 కిలోల బాక్సు 200 రూపాయల నుండి ప్రారంభమై 530 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. ఇంకా అనంతపురం 15 kilo box 200 rupees starting rate, ending rate 530 rupees 15 kilo box. చూద్దాం మదనపల్లి ఏ విధంగా జరుగుతాయనేది. 1000 రూపాయలు టచ్ అవుతుంది, టచ్ అయ్యి 1200 వెళ్తుందా లేదా అనేది డౌట్, చూద్దామన్న.